బైబిల్లో త్రిత్వం లేదు, బైబిల్లో ట్రినిటీ అన్న మాట లేదు. మళ్ళీ పులిబిడ్డలు స్టార్ట్ చేశారు దీన్ని. పులిబిడ్డల్ని నేను ఒక మాట అడుగుతున్నా, బైబిల్లో బైబిల్ అనే మాట ఉందా? బైబిల్లో బైబిల్ అనే మాట ఉందా? మరి బైబిల్ అని ఎందుకు అంటున్నావు? దానికి నువ్వు పెట్టుకున్న పేరు అది, తప్పేముంది పెట్టుకుంటే? బైబిల్లో ఎవరైనా ఒక మనిషిని పులి అనొచ్చా? అలా ఉందా? కుర్చీ వెనక గుడ్డ మీద పులి బొమ్మ వేసుకోవచ్చని ఉందా బైబిల్లో? బైబిల్లో ఒక మనిషిని ఒకడు తనకు తానే సెల్ఫ్ టైటిల్ జయశాలి అని ఇచ్చుకోవచ్చని ఉందా? వీడికి చెప్పు ముందు సమాధానం. కనీసం ట్రినిటీకి కాన్సెప్ట్ ఉంది బైబిల్లో, నీకు కనీసం కాన్సెప్ట్ ఉందా? ఎక్కడ ప్రదర్శిస్తావు నీ అతి తెలివిని? పాపం సరిగా చదువుకోని వాళ్ళని 12 సంవత్సరాలకి తెచ్చేసి, లేకపోతే ఏదో ఆవేశంగా ఉన్న కుర్రకారుని పోగు చేసి, పాపం వాళ్ళకి తెలుగు భాషే సరిగా రాదు, అక్షరాలు సరిగా రావు, అలాంటి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని బ్రెయిన్ వాష్ చేసి వాళ్ళని సమాజంలోకి, క్రైస్తవ సమాజంలోకి వదిలి గలిబిలి చేస్తున్నావే నీవు. ఒక్క స్కాలర్తో ఎప్పుడైనా కూర్చున్నావా నువ్వు? నువ్వు అంటావు మీటింగ్ పెట్టి, నీ మీటింగ్కి 200-300 మంది వస్తే నువ్వు అంటావు ప్రపంచంలో ఉన్న సైంటిస్టుల్ని తీసుకొచ్చి నా కాళ్ళ దగ్గర పడేయండి అంటావు. ఎవరు పడేస్తాడయ్యా? నువ్వే కదా పడేసుకోవాలి. ఇంకోటి ఎందుకు పడేస్తాడు నీ దగ్గర కాళ్ళ దగ్గర? నీకు అంత దమ్ము ఉంటే నీ కాళ్ళ దగ్గర నువ్వే పడేసుకోవాలి. ఇంకోటి ఎందుకు నీకు పడేస్తాడు? ఇంకోటి పడేసే లెక్క అయితే వాడు వాడి కాళ్ళ దగ్గర పడేసుకుంటాడు, కానీ నీ కాళ్ళ దగ్గర ఎందుకు పడేస్తాడు? ఇంకోటి ఎందుకు పడేయాలి నీ కాళ్ళ దగ్గర? అలా అనంగానే ఈ భక్తజనం, ఈ వ్యక్తుల్ని పూజించే భక్తజనం ఉంది కదా, వ్యక్త భక్తజనం, వీళ్ళు వెంటనే తలియ బజతే ఎటుపోతున్నాం మనం? మళ్ళీ ఈరోజు ఉత్తరం రాస్తాడు పులిబిడ్డ, మనం అబద్ధాలు చెప్తున్నామట.